ఛానలుకి స్వాగతం. అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు మేషరాశివారు కుక్కకి ఇది ఒక్కటి తినిపించండి చాలు, కూర్చొని తిన్నా తరగని డబ్బు మీకు వస్తుంది. ఆర్థికంగా వృద్ధిని సాధిస్తారు. అపారమైన ధన సంపద మీ సొంతమవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు కుక్కకు ఏ ఒక్కటి తినిపించడం వల్ల వారికి కూర్చుని తిన్నా తరగని సంపద వస్తుంది. ఆర్థికంగా వృద్ధిని చూస్తారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, గుణగణాలను మనం ముందుగా చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. అయినప్పటికీ కొంచెం కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే జీవితంలో సక్సెస్ ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు భగభగమండే తత్వంతో మీరు కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది కొన్నిసార్లు మీకు మేలు చేస్తే మరికొన్నిసార్లు మీకు కీడు చేసేదిగా కూడా ఉంటుంది. నిరంతరం ఇతరుల యొక్క అభివృద్ధికి తోడ్పాటును అందిస్తూ ఉంటారు. వారు తమ యొక్క స్వార్థాన్ని కాకుండా ఇతరుల యొక్క మేలును కూడా ఈ యొక్క మేషరాశి వ్యక్తులు కోరుకుంటూ ఉంటారు. అలాగే ఇతరులకు చేయూతను అందించి వారిని ఉన్నత శిఖరాలకు తీసుకుని వచ్చినా కానీ అవసరం తీరిపోయాక వీరిని పక్కకు నెట్టేసే వ్యక్తులు కూడా వీరి యొక్క జీవితంలో చాలా మంది ఉన్నారనే చెప్పుకోవాలి. ఇతరుల యొక్క అభివృద్ధికి మీరు మాట సహాయం కావచ్చు, చేతల రూపంలో కావచ్చు, ఆర్థిక సహాయాన్ని కావచ్చు అందించి ఇప్పుడు అవసరం తీరిపోయాక మిమ్మల్ని తూలనాడిన వ్యక్తుల వల్ల కూడా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయిన పరిస్థితులను చూశారు. నిరాశ, నిస్పృహలు మిమ్మల్ని ఆవహించాయి. ఇతరులు అవసరాలు ఉన్నప్పుడు మీరు సహాయం చేశారు, కానీ మీరు అవసరాలు ఉన్నప్పుడు ఏ ఒక్కరూ కూడా మీ యొక్క గడప తొక్కటం లేదని మీరు ఎంతగానో బాధపడుతున్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేత మీ యొక్క జీవితంలో ఇటువంటి మానసిక సంఘర్షణ అనేది మీకు చాలా నిరాశను మిగులుస్తుంది. అటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్క పని చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ఆర్థిక వృద్ధినైతే మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి మీరు నిరంతరం లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి సంపదకు దేవత.
లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మన జీవితంలో ఆర్థిక పురోగతిని మనం సాధించగలుగుతాం. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఉంటే మీ జీవితంలో కేవలం ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, మీరు అనుకున్న లక్ష్యాలను కూడా రీచ్ కాగలుగుతారు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. కుటుంబ కలహాలు దూరమవుతాయి. విడిపోయిన బంధాలు తిరిగి కలుసుకుంటాయి. ఇటువంటి ఎన్నో రకాల సానుకూల మార్పులైతే ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ద్వారా మీరు పొందుకోగలుగుతారు. అలాగే కాలభైరవుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఎల్లవేళలా తోడుగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు కుక్కకి ఇది తినిపించాలి. ఎందుకంటే కుక్కని మనం కాలభైరవుడి యొక్క వాహనంగా భావిస్తూ ఉంటాం. కాలభైరవుడి యొక్క స్వరూపంగా కూడా కొంతమంది భావించి కుక్కకు పూజలు చేస్తూ ఉంటారు. అటువంటి కుక్కకి ఈ యొక్క అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు ఇది తినిపించడం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం లభించడంతో పాటు ఆర్థికంగా మీరు వృద్ధి సాధించడానికి కూడా అవకాశాలు మెరుగుపడతాయి. ఎందుకంటే హిందూ ధర్మం ప్రకారం మూగజీవాలకు ఆహారం అందిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని మన శాస్త్రాల్లో కూడా ఉంది. ముఖ్యంగా ఆవు, శునకం, చేపలు, కోతుల లాంటి జంతువులకు ఆహారం తినిపించటం వల్ల పుణ్యఫలాలు అందుతాయని శాస్త్రాల్లో తెలుపబడింది. జీవ ఆవిర్భావం జరిగినప్పటినుంచి జంతువులతో మనుషులకి విడదీయరాని సంబంధం ఏర్పడింది. ఒక్క మాటలో చెప్పాలంటే అవి మన జీవితాల్లో భాగమైపోయాయి. ప్రతి పనిలో మనిషికి సహాయంగా ఉండటమే కాకుండా ఎప్పటికప్పుడు విశ్వాసాన్ని చూపుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుత కాలంలో జంతువులను పట్టించుకునేవారే కొరవడుతున్నారు. హిందూ ధర్మం ప్రకారం మూగజీవాలకు ఆహారం అందించటం వల్ల మనకు ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుక్కలకి ఆహారాన్ని అందించటం వల్ల ప్రత్యేకమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఎందుకంటే కుక్కలు కేతువుతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. అందువల్ల మీ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే కనుక, లేదా మీరు చేస్తున్న పనిలో అంతరాయం ఏర్పడుతుంటే కనుక మీరు శునకాలకి అంటే కుక్కలకి ఆహారం అందించాలి. ఇలా చేయటం ద్వారా కేతువు యొక్క దుర్మార్గపు ప్రభావాలు మీ నుంచి తొలగించబడతాయి. అంతేకాకుండా ఇంట్లో కుక్కను పెంచుకోవటం ద్వారా కూడా ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మానవుడు మచ్చిక చేసుకున్న జీవుల్లో ముందు స్థానంలో ఉంటుంది ఈ యొక్క కుక్క అనేది. కుక్క విశ్వాసానికి ప్రతీకగా కూడా భావించబడుతుంది. కుక్కకు ఉన్నటువంటి విశ్వాసం ఏ మనిషికి కూడా ఉండదని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. అంతటి విశ్వాసపాత్రమైనటువంటి జీవి ఈ కుక్క అనేది. అయితే ఇంతటి విశ్వాసాన్ని చూపించే కుక్క, అలాగే కాలభైరవ స్వామి యొక్క స్వరూపమైనటువంటి ఈ యొక్క కుక్కకి అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు ఈ ఒక్కటి మీరు తినిపించడం ద్వారా ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలైతే కలుగుతాయి. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక మంచి రోజు చూసుకుని మీరు ఇంట్లోనే కిచిడి అంటే కూరగాయలు అన్నింటితో కలిపి కిచిడీని తయారు చేయండి. ఇది కుక్కకి చాలా ఇష్టమైనటువంటి ఆహార పదార్థం. కాబట్టి ఈ యొక్క కిచిడీని తీసుకుని వెళ్ళి మీరు మీ ఇంట్లోని పెంపుడు కుక్కకి కావచ్చు, లేకపోతే మీ యొక్క వీధిలోని శునకానికి కావచ్చు తినిపించండి. అది మనస్ఫూర్తిగా తింటే కనుక ఆ కాలభైరవుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. అయితే మీరు అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు మీకు వీలైన రోజు శుభతిథి ఉన్న సమయం చూసుకుని ఈ కిచిడీని కుక్కకు వండి పెట్టండి. ఈ విధంగా కనుక కుక్కకి మీరు పెట్టారంటే మనస్ఫూర్తిగా ఆ యొక్క కుక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. అంటే ఆ కాల భైరవస్వామి మిమ్మల్ని దీవించినట్లు. అయితే అది మీపైన అపారమైన విశ్వాసాన్ని కూడా చూపిస్తుంది. అయితే కుక్కకి ఇది ఒక్కటి మీరు వండి పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి మీకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పురోగతిని చూస్తారు. మీ జీవితంలో మీరు ఇంకా ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితమైన పరిష్కారాలు కూడా లభిస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతితో పాటు అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అప్పుల ఊబిలో చిక్కుకున్నవారు వాటి నుండి బయటపడే మార్గాలు వారికి కనిపిస్తాయి. అలాగే మీరు వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఆస్తులు దక్కే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ నైతే ఫేస్ చేస్తున్నారో వాటన్నింటికీ కూడా సొల్యూషన్ లభిస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో కూడా మీకున్నటువంటి సవాళ్లను మీరు అధిగమించి సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆరోగ్య విషయంలో అలాగే కుటుంబ విషయాల్లో మీకున్న సమస్యలకి కూడా ఖచ్చితమైన పరిష్కారాలు లభిస్తాయి. కాబట్టి మేషరాశివారు అక్టోబర్ రెండవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలోపు కుక్కకి ఇది ఒక్కటి తినిపించండి చాలు. కూర్చుని తిన్నా తరగని డబ్బు మీకు వస్తుంది. అపారమైన ధన సంపద మీ సొంతమవుతుంది. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.